నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్ల దృష్ట్యా గౌరవ వరంగల్ సిపి ఆదేశాల మేరకు శాయంపేట పోలీస్ స్టేషన్ కి సుమారు అరవై మంది పోలీస్ సిబ్బంది రావడం జరిగింది. వీరికి గౌరవ పరకాల ఏసీపీ కిషోర్ కుమార్ ఎలక్షన్ కి సంబంధించిన పలు సూచనలు ఇచ్చారు. ఇటీ కార్యక్రమంలో శాయంపేట సీఐ రంజిత్ రావు, శాయంపేట ఎస్ఐ ప్రమోద్ కుమార్ పాల్గొన్నారు. ఎలక్షన్లో ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండుటకు గాను బీఎస్ఎఫ్, పోలీస్ వారితో పోలింగ్ స్టేషన్ల వద్ద బందోబస్తు ఏర్పాటు చేస్తారు. ఎలక్షన్ కోడ్లో భాగంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నందున ప్రజలందరూ పోలీసు వారికి సహకరించి ఎలాంటి అల్లర్లు చేయకుండా ఓటు హక్కును వినియోగించుకోగలరని మనవి. ఇట్లు మీ శాయంపేట ఎస్ఐ ప్రమోద్ కుమార్.
అదేవిధంగా మండల ప్రజలకు తెలియజేయమని ఏమనగా, రేపు ఎలక్షన్స్ దృష్ట్యా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. కావున పోలింగ్ బూత్ల సమీపంలో ఎవరు ఉండకూడదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది కాబట్టి గుంపులు గుంపులుగా ఉండరాదు. కాబట్టి అదేవిధంగా ఎలక్షన్ సమయంలో మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాయంపేట ప్రజానీకం మొత్తం పోలీసులకు సహకరించ సహకరించవలసి ఉంటుంది.
ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి.
శాయంపేట ప్రజానీకానికి తెలియజేయని ఏమనగా, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకొని పార్లమెంటు ఎలక్షన్ను సక్సెస్ఫుల్ చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.